హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jyothis collections handmade jewellery అండి. మన దగ్గర అన్ని రకాల హ్యాండ్మేడ్ జ్యువెలరీ కూడా మనకి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో మైక్రోగోల్డ్ ప్లేటెడ్లో మనం హ్యాండ్మేడ్ డిజైన్ చేసి ఇస్తామన్నమాట. మీ దగ్గర ఏమైనా బీడ్స్ ఉన్నా కూడా డిజైన్ చేసి ఇస్తాను. మీకు కస్టమైజేషన్ కావాలన్నా సరే నేను మేకింగ్ చేసి ఇస్తాను అనమాట. సో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోస్ చేస్తున్నాను అండి. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మొత్తం బీడ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బీడ్స్తో కొన్ని చైన్స్ అయితే మేక్ చేశాను. సో ఆ చైన్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ప్రైస్ కూడా నేను చెప్తానండి. మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒకటే ప్రైస్లో ఉంటాయి. కొంచెం చిన్న చిన్న డిఫరెన్సెస్ ఒకటే ప్రైస్లో ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇవి ఎవరైనా వేసుకోవచ్చండి. చిన్న పిల్లల దగ్గర నుంచి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ దగ్గర నుంచి పెళ్ళైన వాళ్ళు ఎవరైనా సరే అందరూ అన్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే వేసుకునేటట్లుగా ఇవి డిజైన్ చేశానండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ బీడ్స్ అండి. Swarovski pearls and Mona Lisa beads, tulip beads and nakshi balls కూడా మీరు చూడండి. ఈ ఈ బీడ్స్ చూడండి, నక్షి బాల్, స్టోన్ నక్షి బాల్ వస్తుంది. అండ్ మధ్యలో కూడా అమ్మవారి రూపుతో ఉండేటువంటి మంచి నక్షి బాల్ అయితే వస్తుందన్నమాట. తులిప్ బీడ్స్ చేశాను. ఈచ్ బీడ్ క్యాప్స్తో అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ లెంగ్త్ కూడా ఇవన్నీ కూడా eighteen inches eighteen to twenty inches వరకు లెంగ్త్ వస్తాయండి. అండ్ బ్యాక్ సైడ్ మీకు మంచి హుక్ అయితే వస్తుంది. మీకు ఎవ్రీ ప్రతి చైన్ కూడా మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, అంటే వెనకాల సైడ్ అనమాట. చేయి మంచి హుక్ అయితే వస్తుంది. అండ్ ఇది చూసారా, మధ్య చాలా డిజైనర్ ఉంటుందండి. కోరల్లో అండ్ స్వరోస్కి పర్ల్స్ యూజ్ చేసి చంద్రహారం చైన్ అండి. మైక్రో ప్లేటెడ్లో ఉండేటువంటి చంద్రహారం చైన్. మనం కట్టుతీగ యూజ్ చేయ కట్టుతీగ యూజ్ చేసే కట్టుతీగ కూడా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. And different different types of beads అండి. ఇది చూసారా, బ్లాక్, మొత్తం బ్లాక్ వస్తుందండి. బ్లాక్ స్టోన్ బాల్ బ్లాక్ వస్తుంది అండ్ బీడ్స్ కూడా బ్లాక్ వస్తాయి. ఆ బ్లాక్లో మనకి యాంటిక్ డిజైనర్లో ఉండేటువంటి నక్షి బాల్స్ అనమాట. బ్లాక్కి సెట్ అవ్వాలి కదా, సో అందుకని యాంటిక్ డిజైన్లో ఉండేటువంటి నక్షి బాల్స్ యూజ్ చేశాను. ఈ నక్షి బాల్స్లో కూడా కొంచెం బ్లాక్ కలర్ వస్తుందండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఒక్క పీస్ తప్ప మిగిలిన అన్నీ కూడా అందరూ వేసుకునేటట్లుగానే ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి సిలిండర్ టైప్లో ఉండేటువంటి బీడ్స్ అండి, మోనాలిసా బీడ్స్. వీటితో ఇలా కొంచెం ట్రెడిషనల్ లుక్లో ఉండాలన్నట్లుగా green and maroon colour use చేసి చేశాను. అండ్ తర్వాత వచ్చేసి క్రిస్టల్స్ యూజ్ చేశాను అండి. డ్రాప్ షేప్ క్రిస్టల్స్ ఉంటాయి. మన దగ్గర రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, రెండు అవైలబుల్గా ఉన్నాయి. సో వాటిని యూజ్ చేసి స్వరోస్కి పర్ల్స్తో నక్షి బాల్స్ అన్నీ యూజ్ చేసి మంచిగా చేశాను అనమాట. చాలా అంటే మీ తీగ కట్టుతీగ మేకింగ్ కూడా చూడండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. సో ఇవన్నీ కూడా నేనే హ్యాండ్మేడ్ చేస్తాను అండి. సో కొత్తగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన వీడియోస్ చూడండి, పాత ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా నేనే మేకింగ్ చేసి పోస్ట్ చేస్తాను. సో మీరు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఓకే, సో వీటి ప్రైస్ వచ్చేసి ఈచ్ చైన్ కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్లస్ షిప్పింగ్ అండి. Five fifty plus shipping. So కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే అండి. శ్రావణ మాసం ఆఫర్లో ఇచ్చేస్తున్నాను five fifty plus shipping. So కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మన వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.